హలో ఫ్రెండ్స్, నేను మీ Crazy Santosh కుమార్ని. మీకోసం అయితే క్రేజీగా అయితే అప్డేట్ తీసుకొచ్చాను. దానికి తోడు ఇక్కడ బార్ కోడ్ కనిపిస్తుంది కదా, youth employment App అనమాట. సో ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. job updates ఏమైనా ఉన్నా సరే ప్రతి ఒక్కరు తెలుస్తుంది. మీ నుంచి కోరుకున్నది ఒకటే, ఈ వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రయిబ్ చేయండి. అలాగా చివరి దాకా చూడండి ప్రతి ఒక్కరు కూడా, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ద్వారా విదేశాల్లోని విద్యా ఉద్యోగ అవకాశాలు వీళ్ళు కల్పిస్తున్నమాట. సో ఖత్తర్లో దోహలో హోమ్ కేర్ నర్స్ మాత్రం వీళ్ళు అర్హులు అనమాట. దీనికి క్వాలిఫికేషన్ వచ్చి బీఎస్సీ జిఎన్ అనమాట. దీని మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. దీనికి మాత్రం సెలెక్ట్ అయితే లక్ష ఇరవై వేల వరకు శాలరీ ఉంటుంది. అలాగే ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది. దీనికి ఏజ్ లిమిట్ వచ్చి ట్వంటీ వన్ టు థర్టీ. అలాగే ఈ ఈ థర్టీన్ లోపు ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలాగే జర్మనీలోని physiotherapy and operation theatre lab technician ఉద్యోగాలు అయితే కావాలన్నమాట. సో వీళ్ళకి క్వాలిఫికేషన్ వచ్చి M P T, G P T and diploma degree. So age limit వచ్చి ఎయిటీన్ టు ఫార్టీ వరకు ఉందన్నమాట. ఈ ఈ నెల ఫిఫ్టీన్ లోపు రిజిస్ట్రేషన్ ప్రతి ఒక్కరు చేసుకోండి. అంటే ఈ ఆపర్చునిటీ ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి, మిస్ చేసుకోకండి. ఇంకా అలాగే రష్యాలో మెటలర్జీ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నమాట. వీళ్ళకి ఆ కోర్స్ అని మీకు ఫ్రీ అకామిడేషన్ గా ప్రొవైడ్ చేస్తున్నారు. వైద్య సదుపాయాలు అన్ని సమకూరుస్తున్నమాట. సో దీనికి క్వాలిఫికేషన్ వచ్చి ఇంటర్ ఎంపీసీ బైపీసీ కూడా. ఏజ్ లిమిట్ వచ్చి ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ వరకు ఉంది. కరెక్ట్ గా ఇంగ్లీష్ లో అయితే సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చి ఉండాలి. సో దాని తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ బాగానే ఉంది కానీ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలని అంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా లింక్ మొత్తం అనేది వెబ్సైట్ లింక్. సో దానికి దాంట్లో వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, వాటికి కాల్ చేసి ప్రతి ఒక్క వివరణ అనేది తెలుసుకోండి. సో అలాగే ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నా డిస్క్రిప్షన్లో Instagram link పెడతాను, దానికి మెసేజ్ చేయండి.